Hi, this is Dr Meher Lakshmi, medical oncologist. చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారండి ఎక్కడికి వెళ్ళినా. ఇన్ఫ్యాక్ట్ కామెంట్ సెక్షన్ కూడా చాలా మంది పోస్ట్ చేశారు, మీ హెయిర్ వైట్గా ఎందుకు ఉంది, dye ఎందుకు వేసుకోవట్లేదు అని. నా హెయిర్ వైట్గా ఉన్న కారణం హెరిడిటరీ అండి. మా ఫాదర్కి కూడా చాలా చిన్నప్పుడే హెయిర్ వైట్ అయిపోయింది. దాని తర్వాత నాకు కూడా అదే విధంగా తొందరగా తెలిపోయింది. ఇన్ఫ్యాక్ట్ మా మదర్ హెయిర్ నా హెయిర్ కన్నా బ్లాక్గా ఉంటుంది. అయితే ఇప్పుడు నేను హెయిర్ dye ఎందుకు వేసుకోవట్లేదు next question. In fact 10 years, 10 to 12 years నుంచి నేను హెయిర్ dye వేసుకోవడం మానేశానండి. అంటే హెయిర్ dye నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ తెలుసుకున్నాక హెయిర్ dye వేసుకోవడం మానేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా హెయిర్ dye వేసుకోవాలా వద్దా అనే నిర్ణయం మీ చేతిలోనే ఉంది. హెయిర్ dye సైడ్ ఎఫెక్ట్స్ తెలుసుకునే ముందు అసలు హెయిర్ dye ఎన్ని రకాలు ఉంటాయి, వాటి గురించి ఫస్ట్ మనం తెలుసుకోవాలి. హెయిర్ dye ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఏమిటంటే temporary hair dye, temporary, semi permanent and permanent. Temporary hair dyes అంటే ఒక సింగిల్ ఒక్కసారి జుట్టు తలస్నానం చేసిన వెంటనే ఆ రంగు పోతుందన్నమాట. చాలా కొంతకాలమే ఉంటాయి. అది జస్ట్ హెయిర్ పైన భాగం మాత్రమే డిపాజిట్ అవుతాయి. అందుకని హెయిర్ వాష్ చేసిన వెంటనే పోతాయి. Second type semi permanent. Semi permanent ఒక 5 to 8 washings దాకా వస్తాయి. దాని తర్వాత కూడా ఆ హెయిర్ dye పోతుంది. Third and most important మన మార్కెట్లో దొరికి అన్ని hair dyes permanent hair dyes, permanent or oxidative type అంటారు. ఈ పర్మనెంట్ హెయిర్ డైస్ ఏంటంటే జుట్టు లోపల వరకు చొచ్చుకుని పోతాయి. అంటే పైన ఒక పై భాగం కాకుండా లోపల భాగం వరకు వెళ్ళిపోయి అది ఫిక్స్ అయి ఉంటుంది అనమాట dye. అంటే మన హెయిర్ పెరిగే కొలిదే ఆ వైట్ పార్ట్ బయటకు వస్తుంది. కానీ మోస్ట్ ఆఫ్ the times అది ఏదైతే బ్లాక్ అయిందో ఆర్ హెయిర్ dye వేరే కలర్ అయినా వచ్చిందో ఆ కలర్ అలానే ఉండిపోతుంది. సో హెయిర్ పెరిగే కొలదే మాత్రమే ఆ కలర్ కనిపిస్తుంది. దాన్ని మళ్ళీ టచ్అప్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ మూడు రకాలు తెలుసుకోవడం ఎందుకంటే ఈ మూడు రకాల డైస్ కాంపోజిషన్ చాలా వేరుగా ఉంటుంది. ఇప్పుడు హెయిర్ డైస్లో చాలా రకాల కెమికల్స్ ఉంటాయి. అలా ముఖ్యంగా dye కలర్ రావడానికి, ఈ dye నేను ఇందాక మీకు చెప్పినట్టుగా కలర్ డీపన్ అయ్యి చాలా రోజులు ఉండడానికి మెయిన్ కారణం పీపీడి అనే ఒక కెమికల్. ఇది మీరు మన అన్ని ఏ హెయిర్ డైలో చూసినా P phenylene diamine, P phenylene diamine అనే ఒక కాంపోజిషన్ కనిపిస్తుంది. ఈ పీపీడి అనేది మెయిన్గా ఈ రంగు రావడానికి, ఎస్పెషలీ చాలా కలర్ చాలా రోజులు ఉండడానికి ఉపయోగపడుతుంది. అండ్ ఇంకో రకమైన కెమికల్, ఈ ఆక్సిడైజ్ అవడానికి ఉపయోగపడే కెమికల్ హైడ్రోజన్ పెరాక్సైడ్. అందుకని ఇది ఆక్సిడేటివ్ టైప్స్ అంటారు. ఇది వేయగానే హైడ్రోజన్ పెరాక్సైడ్ రియాక్షన్ వచ్చి ఆ రంగు కింద డెవలప్ అవుతుంది అనమాట. అయితే చాలా స్టడీస్ ఏం చూపించాయంటే ఈ పీపీడి ఉన్నవి అండ్ అదర్ కెమికల్స్ చాలా అంటే సైడ్ ఎఫెక్ట్స్కి కారణమని. ఆ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. First and most important side effects చూస్తే skin irritation, allergic contact dermatitis అని స్కిన్ రావచ్చు. ఇదేంటంటే కొంచెం మందికి దద్దులు రావచ్చు, చిన్న చిన్న మచ్చల కింద రావచ్చు. అండ్ సివియర్ రియాక్షన్ వస్తే ఫేస్ అంతా ఉబ్బిపోయి అప్పుడప్పుడు ఊపిరాడడం కూడా కష్టంగా ఉంటుంది. కొంచెం మందికి ఏంటంటే కొద్ది కాలం తర్వాత ఈ చిన్న చిన్న రౌండ్ రౌండ్ ప్యాచెస్ లాగా డెవలప్ అవ్వచ్చు. దీన్ని డిస్కాయిడ్ లూపస్ ఎరిథెమటోసిస్ అంటారు. ఇది యాక్చువల్లీ ఆటో ఇమ్యూన్ డిజార్డర్. ఈ డిఎల్ఈ అనేది discoid lupus erythematosus. Auto immune అంటే మన బాడీలో ఉన్న యాంటీబాడీస్ స్టిమ్యులేట్ అయ్యి మన బాడీలో లోపల సెల్స్ని డిస్ట్రాయ్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లాంటి స్కిన్ రియాక్షన్స్ చూడొచ్చు. అదే కాకుండా స్కిన్ రియాక్షన్స్ లేకపోయినా సరే కొంచెం మందికి ఫేస్ పిగ్మెంటేషన్, అంటే ఫేస్ అంతా నల్లగా అయిపోతూ ఉంటుంది చాలా మందికి. అందరూ అడుగుతూ ఉంటారు ఫేస్ నల్లగా అయిపోవడం కారణం తెలియదు, కానీ హెయిర్ డై వేసుకున్నారని అడిగితే మాత్రం వాళ్ళు డై వాడుతూ ఉంటారు. సో హెయిర్ డై వల్ల ఫేస్ నల్లగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. Second important thing hair fall. Hair dye వాడే వాళ్ళలో హెయిర్ ఫాల్ చాలా కామన్గా చూస్తాం. అంటే నార్మల్గా ఉండే హెయిర్ ఫాల్ కన్నా హెయిర్ డై వాడుతున్నప్పుడు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. Next most important side effects respiratory, ఊపిరితిత్తులు. ఈ హెయిర్ డై ఆ ఫ్యూమ్స్ అవి ఆ వాసన పీల్చిన వాళ్ళలో bronchial asthma and allergic asthma అని, బ్రాంకియల్ ఆస్మా అని ఈ ఉబ్బసం జబ్బు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఉబ్బసం లేని వాళ్ళు కూడా ఎలర్జీ ఉంటే ఈ ఆస్మా రావచ్చు. నెక్స్ట్ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, అందరూ అడిగే క్వశ్చన్ ఏంటంటే హెయిర్ డై వల్ల క్యాన్సర్ రిస్క్ పెరుగుతుందా, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా అని. చాలా స్టడీస్ అంటే case control studies, epidemiological studies ఇవన్నీ ఏం చూపిస్తున్నాయంటే కొన్ని రకాల క్యాన్సర్ రిస్క్ ఖచ్చితంగా పెరుగుతుందని. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక్క జబ్బు రిస్క్ ఉందా లేదా అని తెలియడానికి ర్యాండమైజ్డ్ కంట్రోల్ స్టడీస్ చేస్తాం. కానీ ఈ హెయిర్ డైస్ విషయంలో ర్యాండమైజ్డ్ కంట్రోల్ స్టడీస్ ఎప్పటికీ వీలు కావు. ఎందుకంటే ఒక రెండు కోహార్ట్స్, రెండు గ్రూప్స్ తీసుకుని వాళ్ళని ర్యాండమైజ్ చేసి ఫాలోఅప్ చేయాలి. అది యాక్చువల్లీ ఎథికల్లీ కరెక్ట్ కాదు. సో ర్యాండమైజ్ కంట్రోల్ స్టడీస్ మనం ఎప్పటికీ చేయలేం. సో మనం డేటా మొత్తం ఈ case control studies, epidemiological studies నుంచి వస్తుంది. అయితే కొన్ని రకాల క్యాన్సర్ రిస్క్ ఖచ్చితంగా పెరుగుతుందండి. ఒకటేమో బ్లాడర్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, మూడో రకం బ్లడ్లో లుకీమియా, లింఫోమా, మైలోమా. వీటన్ని రిస్క్ రకరకాల స్టడీస్ ఏం చూపించాయంటే రిస్క్ పెరిగే అవకాశం ఉందని. బ్లాడర్ క్యాన్సర్ విషయంకి వస్తే ఒక ఆల్మోస్ట్ 1500 మంది బ్లాడర్ క్యాన్సర్ పేషెంట్స్ యుఎస్లో లాస్ ఏంజలీస్ అనే ఊర్లో స్టడీ చేశారు. ఇందులో ఆల్మోస్ట్ 897 పేషెంట్స్ హెయిర్ డై వాడారు. వాళ్ళలో చూస్తే హెయిర్ డై వాడిన వాళ్ళలో ఒక 2 ఫోల్డ్, 2 వంతులు ఎక్కువ రిస్క్ ఉంది. Two times more risk in the patients using hair dyes. ఇంకో అదే కాకుండా ఎవరైతే ఈ హెయిర్ డైకి ఎక్స్పోజ్ అయ్యారో ఈ బార్బర్స్, స్టైలిస్ట్ వాళ్ళలో 5 టైమ్స్ ఎక్కువ రిస్క్ ఉంది. సో ఈ బ్లాడర్ క్యాన్సర్ రిస్క్ ఇంత ఎక్కువగా ఉంది కాబట్టి IARC అని International Agency for Research and Cancer, ఇది WHOలో ఒక భాగం. అది వాళ్ళు ఏం చెప్పారంటే ఈ హెయిర్ డైస్ పాసిబుల్లీ కార్సినోజెనిక్, అంటే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఇది ఎవరిలో? హెయిర్ డైస్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళలో, అంటే ఈ బార్బర్స్, హెయిర్ స్టైలిస్ట్ వాళ్ళు. అయితే ఎవరైతే హెయిర్ డైస్ వాడే వాళ్ళ మాత్రం నాట్ క్లాసిఫైబుల్ అన్నారు, అంటే మేము చెప్పలేము అన్నట్టుగా. సో మన పెద్ద పెద్ద ఏజెన్సీస్ అవి మాత్రం హెయిర్ డైస్ డెఫినెట్గా క్యాన్సర్ కలుగజేస్తాయి అని మాత్రం చెప్పరు, చెప్పలేరు. అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే హెయిర్ డై ఇండస్ట్రీ కొన్ని కోట్ల బిజినెస్ చేస్తాయి ప్రపంచం అంతటా. అందులో చాలా కెమికల్స్ ఉంటాయి, చాలా మంది ఇన్వాల్వ్ అవుతారు. మనం చూసుకోవాలి అందులో ఏ కెమికల్ ఉంది, దానివల్ల మనకు నష్టమా లాభమా అని. అందరికీ తెలుసు టొబాకో చాలా, I mean వాళ్ళు చాలా బ్యాడ్ థింగ్, టొబాకో వల్ల క్యాన్సర్ వస్తుందని. కానీ టొబాకో బ్యాన్ చేస్తున్నారా? టొబాకో బ్యాన్ చేయట్లేదు. అలాగే హెయిర్ డై కూడా చాలా కెమికల్స్ ఉంటాయి, అది మనం చూసుకోవాలి అది మనకి నష్టమా లాభమా అని. అయితే బ్రెస్ట్ క్యాన్సర్ విషయంకి వస్తే బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా కొన్ని కేస్ కంట్రోల్ స్టడీస్ చూపిస్తున్నాయి బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవకాశం ఉందని. బ్లడ్ విషయానికి వస్తే నాన్ హాజ్కిన్స్ లింఫోమా అనే క్యాన్సర్ రిస్క్ ఖచ్చితంగా ఎక్కువ అవకాశం ఉంది. సో హెయిర్ డైస్ దీర్ఘకాలంగా వాడితే, ఎస్పెషలీ ఈ పర్మనెంట్ హెయిర్ డైస్ వాడిన వాళ్ళలో ఈ పీపీడి అనే కెమికల్, ఇందాక నేను ఏదైతే చెప్పానో ఈ పీపీడి అనే కెమికల్ ఎక్కువ రోజులు ఎక్స్పోజ్ అయితే క్యాన్సర్ రిస్క్ ఎక్కువ అవుతుంది. అదే కాకుండా ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ పిల్లలకు పాలు ఇచ్చే వాళ్ళలో ఖచ్చితంగా డై వేసుకోవడం మంచిది కాదు. ఇది కార్సినోజెనిక్ అవునా కాదా అని మనకు ఖచ్చితంగా స్టడీస్ లేవు, కానీ డెఫినెట్లీ వీళ్ళు ఎండోక్రైన్ డిస్టర్బ్టివ్ కెమికల్స్ కింద ఈ యాక్సిస్, మన ఎండోక్రైన్ యాక్సిస్ని డిస్టర్బ్ చేస్తాయి, అంటే మన బాడీలో హార్మోన్స్ని డిస్టర్బ్ చేస్తాయి. సో ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ ముందర, ప్రెగ్నెన్సీ అప్పుడు, ప్రెగ్నెన్సీ తర్వాత కూడా ఈ హెయిర్ డైస్ అవాయిడ్ చేయాలి.
అయితే ఈ హెయిర్ డైస్ ఖచ్చితంగా వాడాలి అనుకునే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. నేను ఈ వీడియో చేసే ముందు సూపర్ మార్కెట్కి వెళ్ళి అసలు ఏం డైస్ ఉన్నాయి, వాటి కాంపోజిషన్ ఏంటి అని అన్నీ చూశాను. అన్ని హెయిర్ డైస్లో ఈ కెమికల్ ఉంది. ఈ పారాఫినల్ అండ్ డయామిన్ ఏదైతే మీతో చెప్తున్నానో అన్నిట్లో ఉంది. ఒక ప్రోడక్ట్ అయితే 100% న్యాచురల్ అని ఒక లేబుల్ ఉందండి, దాంట్లో కూడా ఈ కెమికల్స్ ఉన్నాయి. అండ్ హెన్నా అని కొన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటిలో కూడా సేమ్ కెమికల్స్ ఉన్నాయి. సో మనం చూసుకోవాలి ఆ కాంపోజిషన్ ఏమున్నాయో, కెమికల్స్ ఉన్నాయో లేదో అని. అంటే 100% న్యాచురల్ అని మాత్రం అని చెప్పిన మాత్రం న్యాచురల్ అయిపోవు. సో dye వేసుకునే ముందు మీకు మీరు చెక్ చేసుకోవాలి అందులో ఏమున్నాయో. అండ్ dye వేసేవాళ్ళు ఈ బార్బర్స్ వీళ్ళందరూ ఎవరు ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలండి. అంటే మన ఇంట్లో కూడా మన బ్రదర్ సిస్టర్స్ ఏమైనా మనకు dye వేస్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఫేస్ మాస్క్ వేసుకోవాలి, చేతికి గ్లౌజ్ వేసుకోవాలి. అండ్ ఓపెన్ ఏరియా కిటికీలు తీసి మాత్రమే dye వేసుకోవాలి, ఎందుకంటే ఫ్యూమ్స్ మనం పీల్చడం మంచిది కాదు. సెకండ్ థింగ్, పిల్లలు వాళ్ళు ఈ డైస్కి దూరంగా ఉండాలండి. అండ్ కంట్లో వెళ్లకుండా జాగ్రత్త పడాలి. dye ఎట్టి పరిస్థితుల్లో కనుబొమ్మలకి కానీ మీసాలకు కానీ ఎప్పుడు వేసుకోకూడదు, తలకు మాత్రమే వేసుకోండి. అండ్ వీలైతే తల స్కిన్కి అండ్ స్కాల్ప్కి టచ్ అవ్వకుండా వేసుకోండి. అంటే చాలామంది ఫ్రంట్ పార్ట్ అంటే స్కిన్ అంతా టచ్ అయిపోతూ ఉంటుంది, అది టచ్ అయితే బాడీలోకి చొచ్చుకుపోయే అవకాశం ఉంటుంది. అండ్ తలలో కొన్ని రకాల కొంచెం మంది కొన్ని స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అట్లాంటి వాళ్ళు డైస్కి దూరంగా ఉంటే మంచిది. అండ్ ఎంత వీలైతే అన్ని తక్కువ సార్లు వేసుకోండి. అంటే కొంచెం మంది టచ్అప్స్ అని వీక్లీ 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 వేస్తూ ఉంటారు, అట్లా వేయడం మంచిది కాదు. ఎంత తక్కువ అయితే సంవత్సరాల్లో ఎన్ని తక్కువ సార్లు అయితే అన్ని తక్కువ సార్లు వేసుకుంటే మంచిది. అండ్ ఈ డార్క్ కలర్స్ డైస్ కన్నా కొంచెం lighter shades somewhat better. So అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే డైస్కి దూరంగా ఉండడం. So stay safe, stay healthy. And నా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.